నమస్తే అండి. నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నానండి. మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. ఈరోజు నిన్నటి భాగంలో పండగ పెట్టాను కదండి వీడియోగా. ఈరోజు చామదుంపల పులుసు పెడుతున్నాను. ఈ చామదుంపల్ని ఒక్కో ఏరియాలో, అంటే మా సైడు నెల్లూరు సైడ్ అయితే చామగడ్డలు అంటారండి. ఇంకొక సైడు ఆంధ్రాలోనే చామదుంపలు అంటారండి. అట్లా గడ్డలైనా దుంపలైనా అన్నీ భూమిలో నుంచి వచ్చేవే అండి. ఇవి భూమిలో నుండి వచ్చేవే, ఆలు లాగేను ఇవి కూడాను. ఇవి భూమిలో నుంచి వస్తాయి కాబట్టి కొంచెం మట్టి ఉంటుంది కదండి, అందుకని రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసేసుకుంటాం. ఎందుకంటే మనం ఉడికించుకునేటప్పుడు ఆ మట్టి వాసన రాకుండా దుంపలకి ఉండేదానికి నేను రెండు మూడు సార్లు వాష్ చేసేసుకొని ఆ తర్వాత నీళ్లు పట్టుకొని, కాస్త నీళ్ళు చాలండి, ఎక్కువ పడలేదు. ఇప్పుడు నేను వాటిల్లో కొంచెం వేరే గిన్నెలోకి తీసుకుంటాను. ఇది కాస్త తగ్గించే కుక్కర్లో పెట్టి ఒక రెండు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకున్నామంటే దానిపైన తొక్కు ఊరికే వచ్చేస్తుందండి. అంటే పీల్ చేసేసుకోవచ్చు ఈజీగా. అది ఇప్పుడు ఈ దుంపలతోటి తాళింపు చేసుకోవచ్చు, మసాలా కూర చేసుకోవచ్చు, అంటే ఫ్రై లాగా చేసుకోవచ్చు అండి. డీప్ ఫ్రై చేసుకోవచ్చు, మామూలుగా ఫ్రై కూడా చేసుకోవచ్చు అండి. ఇట్లాగే పులుసు కూడా చేసుకోవచ్చు. నాకైతే పులుసే అలవాటండి. ఎందుకంటే ఈ పులుసు దురద ఉండదండి. లేకపోతే తాళింపు కూరలు అయితే కొంచెం దురద ఉంటుంది. ఇప్పుడు నేను ఒలుస్తున్నాను కదా, అట్లాంటివే సీడ్స్ అండి. ఇవి భూమిలో నాటితే చామదుంపలు మనకి వస్తాయి. అంటే వేర్లు అండి, ఇవంతా వేర్లు మళ్ళీ సన్నగా వస్తున్నాయి కదా, అది వేరు. అంటే ముదురుంది గడ్డ అని అని అర్థం మనకి. దీన్ని ఇప్పుడు కుక్కర్లో పెట్టి ఒక టూ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకుందామండి. కొంచెమే నీళ్ళు చాలు, ఎక్కువ వద్దు. అడుగు నీళ్ళు కూడా వేసాం కదా కుక్కర్లో, అందుకని. ఆ తర్వాత రెండు విజిల్స్ కాపేసుకున్నాక దీంట్లో కావాల్సింది చింతపండు అండి. ఇప్పుడు నేను మీకు చూపించాను కదా చామదుంప, అంత చాలండి, ఎక్కువ పడలేదు. చామదుంపలకి పులుసుకి ఎక్కువ చింతపండు పట్టదు. ఆ తర్వాత మిరప్పొడి ఒక స్పూను, అంటే మా క్వాంటిటీ చెప్తున్నానండి, మీరు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఉప్పు రుచికి తగినంత, ఒక చిన్న స్పూను పసుపు, అంతేనండి. తర్వాత ఇంకా ఆయిలు, పోపు దినుసులు అవన్నీ చూపిస్తాను ఒక్కొక్కటి. ఇప్పుడైతే టమాటాలు కట్ చేసుకుంటాను. అన్ని ఆనియన్స్ తర్వాత చామదుంపలు పీల్ చేసి పెట్టుకుంటాను. ఇక నుంచి అన్నీ ఒక్కొక్కటిగా మీకు చూపిస్తుంటాను. నేను చెప్పేదానికన్నా మీరు చూస్తుంటే మీకు ఈజీగా అర్థమైపోద్దండి. ఈ చామదుంపలు ఒలుచుకుంటున్నాను కదా, ఆ ఒలిచిన చామదుంపలతో పులుసు ఎలా చేస్తానో చూడండి. తర్వాత ఒక విషయం మీకు చెప్పాలండి. మా నేను పావురాలకి పైన పక్షులకి వేస్తాను కదండి గింజలు, అట్లాగే మామూలుగా అలవాటుగా వేస్తున్నాను. ఇంతకుముందు రెండు మూడు సార్లు మా ఇంట్లో పావురాలు ఈ పావురాళ్ళు ఎగ్స్ పెట్టాయండి. ఎగ్స్ పెట్టి పొదగాలనుకున్నాయి. అంటే ఒక రెండు అంతే, రెండుకి మించి ఎప్పుడు పెట్టలేదండి. పెట్టి అవి పొదిగేటప్పుడు మేము చూసి అయ్యో అదంతా గలీజ్ చేస్తుందని రెండు మూడు సార్లు తీసేసాను. రెండు మూడు సార్లు తీసేసాము. ఆ తర్వాత మళ్ళా ఒకసారి ఎక్కువ రోజులు ఉన్నప్పుడు తర్వాత మా పనామె నీళ్ళు పోసేసింది. ఇక అది వచ్చి కూర్చోలేదండి ఎగ్స్ మీద. నేను ఆ టైం మటుకు నాకు ఎందుకో డౌట్ వచ్చింది. అరే పిల్లలు అంటే చాలా రోజులైంది కదా, ఇంకొక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ అప్పటికి అది పిల్లలు అయిపోతాయి కదా, అందుకని అక్కడ వాటర్ ఏం పోయొద్దు అని నేను చెప్పాను. కానీ ఆమె తెలుసుకోకుండా వాటర్ వేసేసరికి ఇంకా తడి మీద కూర్చోవు కదా పావురాళ్ళు వచ్చి, ఇక అవి అట్లాగే ఉండిపోయినాయండి. ఆ పావురం రాలేదు, కూర్చోలేదు, పిల్లలు అవ్వలేదు. సరే ఈసారి అప్పుడు నాకు ఎందుకో గిలొచ్చిందండి, ఎందుకు మనం అట్లాగా పిల్లల్ని లేకుండా చేసాము అనుకొని దా ఈసారి నెక్స్ట్ టైము నా బాల్కనీలో, బెడ్రూమ్ దగ్గర బాల్కనీలో అది పెట్టుకుందండి ఎగ్స్. అది పెట్టుకున్న తర్వాత నాకు తెలియదు అది పెట్టుకుంది. కొంచెం అన్నీ అక్కడ వేస్ట్ సామాన్లు పైపులని అవి ఇవి పెట్టుంటాం కదండి, అందుకని ఆ మరుగు చేసుకొని ఆ పూలతోటి చాటున అది పెట్టుకుంది. పెట్టుకున్న తర్వాత నాకు నేను వెనక్కి పోయి సూర్య నమస్కారం చేసుకోవడానికని వెళ్తాను కదా, అక్కడ నమస్కారం చేసుకునేటప్పుడు మొక్కల్లో నీళ్ళు వేసి కాస్త సూర్య నమస్కారం చేసుకునేటప్పుడు ఈ పావురం బయటకు వెళ్తుంటే చూశాను నేను. ఇది లోపల నుంచి బయటకు వస్తుంది ఏంటి అని తొంగి చూస్తే అక్కడ లోపల ఎగ్గు పెట్టుంది. ఒక ఎగ్గేనండి, ఒక ఎగ్గు పెట్టుంటే ఆ ఎగ్గును చూసి నేను సరే ఈసారికి మనం తీయకూడదు, అది పిల్లని చేసుకొని పోవాలి అనుకొని వదిలేసానండి. తర్వాత పక్క రోజు చూశాను నేను అది పనిగా మళ్ళా సెకండ్ వన్ పెట్టింది, అంటే రెండో గుడ్డు కూడా పెట్టిందండి. రెండో గుడ్డు కూడా పెట్టిన తర్వాత అప్పుడు నేను మా ఇంట్లో పిల్లలకి చెప్పాను, ఈసారి ప్రతిసారి మనము అన్నీ తీసేస్తున్నాం కదా అంత చెత్త అవుతుందనని, ఈసారి అది పిల్లల్ని పెట్టుకొని పోయేదాకా ఉంచేసి మనం పిల్లలు ఎగిరిపోయిన తర్వాత తీసేద్దాం అంటే సరే అని వాళ్ళు ఒప్పుకున్నారు. అయిపోయిందండి. తర్వాత ట్వంటీ వన్ డేస్కి అది పిల్లలు చేసింది. ఇప్పుడైతే ఒక రెండు పిల్లలు, బుజ్జి పిల్లలండి చేసింది ఉన్నాయి. రెక్కలు వచ్చేదాకా అవి ఉండి తర్వాత వెళ్ళిపోతాయండి. వాళ్ళ అమ్మ వచ్చి పొద్దున్నే వెళ్ళిపోద్ది, తర్వాత కాసేపు ఆగి మళ్ళా వచ్చి వాటి దగ్గర కూర్చొని ఉంటుందండి. ఇప్పుడు ఈ కథ అంతా ఎందుకు చెప్పానంటే మీకు దీని గురించి నేను యూట్యూబ్లో ఒకటి చూశానండి. ఈ పావురాళ్ళు ఇంట్లోకి రావచ్చా, ఇంట్లో పిల్ల గుడ్లు పెట్టి పిల్లలను చెయ్యొచ్చా లేదా అనే విషయంగా, ఇది మంచిదా చెడా కాదా అనే విషయం చూసి దాని గురించి తెలుసుకున్నాను. అది రేపు మీకు వివరిస్తానండి. అట్లాగే మా ఇంట్లో పెట్టిన పిల్లల్ని కూడాను మీకు చూపిస్తాను నేను. అది మంచిదా కాదా అనే విషయం కూడా రేపు చెప్తాను. అది తర్వాత ఇప్పుడైతే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదండి ఈ కూర చూడండి. ఇప్పుడు ఆయిల్ బా ఇది బాండలి పొయ్యి మీద పెట్టుకొని ఆయిల్ కాస్త వేసుకున్నానండి. అంటే పులుసు కదా, ఆయిల్ కాస్త వేసుకొని అంటే ఒక నాలుగు స్పూన్లు దాకా వేసానండి. క్వాంటిటీ ఎక్కువ కదా, హాఫ్ కేజీ. మీకు ముగ్గురే కదా, హాఫ్ కేజీ ఎందుకు అని మీరు అనుకుంటారేమో. నేను చెప్పాను కదండి ఎవరికైనా పెడతాను నేను లేదనకుండా అని, అందుకని నాకు కొంచెం ఎక్కువే చెయ్యాలి. ఆ తర్వాత ఇది అందరు రేర్ కదండి, ఎవ్వరు చేసుకోరు ఇక్కడైతే, మరి బెంగళూరులో రేర్ కదండి. అందుకని మనకి ఎవరన్నా తినేవాళ్ళు మన వాళ్ళు ఉంటారు కదా, ఆంధ్ర సైడ్ వాళ్ళు, వాళ్ళకి నేను పెడతానండి, నాకు తెలుసు కా తెలిసిన వాళ్ళు ఉంటేను. అట్లాగే నేను ఈ పులుసు చేశాను. ఆవాలు జీలకర్ర హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ వేసి ఒక చిటికెడు మెంతి పొడి వేసాను. ఎప్పట్లాగేనండి పోపు, పులుసుకు పెట్టే పోపు ఎప్పటిలాగే అంతేనండి. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసిన ఆనియన్స్ వేసేస్తానండి. కొంచెం ఆనియన్స్ టమాటా ఎక్కువ వాడతానండి నేను, ఎందుకంటే కర్రీ కొంచెం మరీ పుల్లగా ఉండకుండా అట్లా లేకుండా కొంచెం రుచిగా ఉండేటట్టుగా ఉంటుంది. అట్లాగా ఇప్పుడైతే రెండు ఆనియన్స్ తీసుకున్నాను. అవి అంటే మీడియం సైజ్ ఆనియన్స్, అవి సన్నగా కట్ చేసేసుకొని అందులో కొంచెం పసుపు ఉప్పు వేసి ginger garlic paste half spoon వేసానండి. హాఫ్ స్పూన్ వేసి ఒక రొంత బ్రౌన్గా వచ్చేదాకా వేయించుకుంటాను. ఈజీ అండి ఇది, అందరికీ పిల్లలకు కూడా ఈజీ. కాకపోతే ఆ చామదుంపల్ని ఉడికించుకోవాలి అంతే. తర్వాత మళ్ళీ అన్ని పులుసులాగే సేమ్ అంతేనండి. కాకపోతే ఇవి పీల్ చేసేసుకోవాలి. ఉడికించుకున్నాక ఇంకా అది దానికి ఏమి దురద అది ఏమి రాదండి మనం ఒలిచేటప్పుడు. పచ్చి పీల్ చేయాలంటే మటుకు అది దీనికి అవ్వదండి, ఆలుకైతే అవుతుంది కానీ ఇది కొంచెం కష్టం పచ్చి పీల్ చేయడానికి. కాబట్టి ఉడికించుకొని చేసుకోవడమే మంచిది. ఇప్పుడైతే కరివేపాకు కూడా వేసేసాను. ఇక ఉప్పు పసుపు కరివేపాకు పొడి, కరివేపాకు వేసానండి. అది కొంచెం బ్రౌన్గా వచ్చేదాకా ఉంచి హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు. పులుసుల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే టేస్ట్గా ఉంటుందని మీకు ఎన్నోసార్లు చెప్పాను కదండి. అట్లాగే ఇప్పుడు కూడాను అల్లం వెల్లుల్లి పేస్టు వేసి బ్రౌన్గా వచ్చేదాకా వేయించుకుంటున్నాను. అట్లాగే ఇప్పుడు ఈ పావురాళ్ళ గురించి కూడాను నాకు దాంట్లో చెప్పింది కరెక్టా కాదా అనే విషయం మీరు నాకు ఒక కామెంట్ పెట్టండి. ఇంట్లో పావురాళ్ళు గుడ్లు పెట్టచ్చా, పిల్లల్ని చేయొచ్చా, పావురాళ్ళని పావురాళ్ళకి మేత వేయచ్చా వేయకూడదా అనేది కూడా నాకు ఒక కామెంట్ పెట్టమని అడుగుతున్నాను. తప్పక పెట్టండి ఇది మటుకు మీరు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటేను. తర్వాత ఇప్పుడైతే బ్రౌన్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఒక స్పూన్ మిరప్పొడి వేసుకుంటాను. మిరప్పొడి వేసేసుకొని ఆ తర్వాత ఈ టమాటాలు కూడా వేసి ఒక్క రౌండ్ కొంచెం అనమాట పావు కప్పు వాటర్ వేసేసుకొని అది మెల్ట్ అయ్యేదాకా. ఇంకా ఎప్పట్లాగే నా ప్రాసెస్ అండి. నేను మీతో టచ్లో ఉండడానికి నేను ఈ వంట పెట్టి ఏ రకంగా ఉండాలి టచ్లో అనేదానికి ఈ వంట చేసి పెట్టి మీతో మాట్లాడుతున్నానండి. అంతేనండి. నేను ఇది మీకు రాక కాదు, నేను నేర్పియాలని కాదు, నేను యూట్యూబ్ ద్వారా అందరికీ టచ్లో ఉండాలని. తర్వాత అప్పుడప్పుడు నా సొంత విషయాలు కూడా మీతో షేర్ చేసుకోవాలనండి. ఎందుకంటే నేను ఇప్పుడు బెంగళూరులో ఉన్నాను, మా సొంత ఊర్లో కాదు కదండి, నేను బెంగళూరులో ఉన్నాను. బెంగళూరులో ఉంటే ఎవరికి వాళ్ళు బిజీగా ఉంటారు కదండి. నాకు ఒక్కదానికే టైం పాస్ అవ్వాలి. ఈ టైం పాస్ కోసంగా ఈ సోదంతా మాకు చెప్తారా అని మీరు అనుకుంటారేమో. సోది కాదండి, కొన్ని కొన్ని మనసులో విషయాలు ఒకరికి చెప్పుకుంటే కొంచెం రిలాక్స్ అవుతుంది కదండి. నేను చెప్పాను కదా సీతమ్మ వారి గురించి. సీతమ్మ పది నెలలు వనవాసం చేసి అక్కడ అశోకవనంలో ఉన్నప్పుడు రావణాసురుడు తీసుకుపోయినప్పుడు ఆమెకి చెప్పుకునేదానికి ఎవ్వరు మనుషులు లేక ఎంత బాధపడిందో అనని. అట్లాంటి పరిస్థితులు కొంతమందికి ఉంటాయండి. ఆ పరిస్థితులు రాకుండా ఉండాలంటే ఇట్లాగ ఎవరో ఒకరు కావాలండి ఫ్రెండ్స్. మనం ఊరు కానీ ఊర్లో ఉన్నప్పుడు ఒంటరి మనిషి అయినప్పుడు ఎవరో ఒకరికి చెప్పుకోవాలి కదండి మంచి చెడు అనే విషయాలు. ఇప్పుడైతే చామదుంపల పులుసు అయిపోయిందండి. ఇక మీలో ఎవరికైనా ఈ చామదుంపల పులుసు ఇష్టమైతే చేసుకొని తిని చూసి నాకు కామెంట్ పెట్టండి. అట్లాగే నా మాటలు విన్నందుకు మీకు ధన్యవాదాలండి. ఈ రోజుకి ఈ వీడియో ఇంతేనండి. రేపటి వీడియోలో కలుస్తాను.